Hi hello beautiful ladies, ఈ వీడియో మీకోసమే అనమాట. అండ్ ఎవరైతే ఇద్దరు ముగ్గురు ఫ్రెండ్స్ ఒక్క దగ్గర కూర్చున్నారంటే ఖచ్చితంగా స్కిన్ గురించి, హెయిర్ గురించి అయితే పక్కా మాట్లాడుకుంటారు. ఇంకా హెయిర్ గురించి అయితే ఇంకా నాకు ఇంత హెయిర్ ఫాల్ అవుతుంది, అంత అవుతుంది అని చెప్పేసి బోల్డ్ అని చెప్పేసుకుంటాం కదా. సో ఇంకా అందులో మెయిన్ రీజన్స్ అయితే ఇంకా డస్ట్ పొల్యూషన్ అవ్వచ్చు, లేదా వాటర్ చేంజ్ అవ్వచ్చు, లేదా హార్మోనల్ ఇంబ్యాలెన్స్ వల్ల హెయిర్ ఫాల్ అయితే ఉంటుంది. బట్ అన్నిటికీ ఒకటే మంచి సొల్యూషన్ అనమాట. అండ్ ఇంట్లో ఉన్న ఇంగ్రీడియంట్స్తోనే మంచిగా ఈ హెయిర్ ప్యాక్ అనేది రెడీ చేసుకోవచ్చు. జస్ట్ ఇంకా మెంతులు అయితే మనం ఓవర్ నైట్ సోక్ చేయాలి. ఇంకా మంచిగా అవి సోక్ అయిన తర్వాత ఇంకా నెక్స్ట్ డే మార్నింగ్ అయితే మంచిగా అవి మిక్సర్ జార్లో వేసుకొని గ్రైండ్ చేసేసుకోవాలి. అన్ని ఇంగ్రీడియంట్స్ ఒకేసారి కాదు, ఇలా ఫస్ట్ అయితే మెంతుల్ని గ్రైండ్ చేసుకున్న తర్వాత మిగతా ఇంగ్రీడియంట్స్ అయితే యాడ్ చేసుకోవాలి. ఇంకా నేను అది పట్టేశాను కదా, సో ఇంకా అందులో అయితే నేను పెరుగు యాడ్ చేస్తున్నాను. పెరుగుతో పాటు మందారాకు అండ్ కరివేపాకు కూడా యాడ్ చేస్తున్నాను. హెయిర్ గ్రోత్కి చాలా యూస్ఫుల్ అవుతుంది, మీ హెయిర్ లాస్ కూడా చాలా తగ్గిపోతుంది. అండ్ ఈ ప్యాక్ కనుక మనం ఫిఫ్టీన్ డేస్ ఆర్ వన్ మంత్కి ఒక్కసారి అప్లై చేసుకుంటే మాత్రం మంచి రిజల్ట్ కనిపిస్తుంది. అండ్ మీరే ఇంకొకరికి సజెస్ట్ చేస్తారనమాట, ఈ ప్యాక్ వేసుకోండి అని చెప్పేసి, అంత బాగుంటుంది. అండ్ చూస్తున్నారు కదా, ఇంకా మొత్తం అన్ని ఇంగ్రీడియంట్స్ వేసేసి మళ్ళీ ఒకసారి అయితే గ్రైండ్ చేసుకోవాలన్నమాట. అండ్ ఇక్కడ నేను చూపిస్తున్నాను కదా, పెరుగు వేసుకుంటున్నాం కదా, సో దాని ప్లేస్లో మనం ఎగ్ కూడా వేసుకోవచ్చు అనమాట. ఎగ్ వైట్ వేసుకోవాలి, అది కూడా వేసుకుంటే హెయిర్ మనకి చాలా షైనీగా అలా ఉంటుంది. అండ్ కొంతమందికి ఏంటి అని అంటే కొంచెం చాలా ఎక్కువ డ్రై ఉంటుంది హెయిర్ స్కాల్ప్ ప్లస్ హెయిర్ కూడా. సో అలాంటి వాళ్ళైతే మంచిగా మీరు ఎగ్ వైట్ అయితే వేసుకోండి, చాలా మంచిగా అనిపిస్తుంది ఈ ప్యాక్ మీకు. అండ్ ఇంకా తర్వాత నేను చూపిస్తున్నాను కదా, ఇలా హెయిర్ అంతా అప్లై చేసుకోవాలన్నమాట. మొత్తం అంటే ఓన్లీ స్కాల్ప్కి అండ్ ఒక్కొక్క పాయ తీసుకుంటూ మనం మంచిగా అప్లై చేసుకోవాలి. చాలా కూల్గా అనిపిస్తుంది, చాలా రీఫ్రెషింగ్ కూడా అనిపిస్తుంది అనమాట. అండ్ ఇది పెట్టుకున్న తర్వాత మనమైతే ఒక వన్ అవర్ లేదా టూ అవర్స్ అలా అయితే పెట్టుకొని మంచిగా డ్రై అవ్వనివ్వాలన్నమాట. అండ్ మనకి పైన డ్రై అయింది కదా అని చెప్పేసేసి అస్సలు మీరు అలా అనుకోవద్దు, లోపల కూడా మొత్తం అంతా డ్రై అయిపోవాలి. అండ్ చూస్తున్నారు కదా, ఇలా మొత్తం అంతా అప్లై చేసుకున్న తర్వాత అండ్ చాలామందికి అది మీద పడుతుంది అండ్ ఇరిటేషన్ అలా అనిపిస్తే మాత్రం ఇదైతే ఈ టిప్ యూజ్ అయితే ఈసారి చేయండి. అండ్ ఇలా మంచిగా ఒక కవర్ తీసుకొని మొత్తం హెయిర్ మనం ప్యాక్ అప్లై చేసాం కదా, సో దాని మీద అలా పెట్టేసుకుంటే మంచిగా అనిపిస్తుంది. అండ్ మీకు అంటే ఇది వన్ అవర్ తర్వాత అయితే పెట్టుకోండి, ఎందుకంటే అది డ్రై అవ్వాలి కదా. సో ఇంకా అలా పెట్టుకొని మన డైలీ వర్క్స్ అనేవి చేసుకోవచ్చు అనమాట. అండ్ ఇంకా ఆ తర్వాత ఇంకా నేను హెడ్ బాత్ చేసి వచ్చిన తర్వాత నా హెయిర్ ఎలా ఉంటుందని చూపిస్తాను. అండ్ మీకు కావాలి అని అనుకుంటే షాంపూ చేసుకోండి, లేదు అని అనుకుంటే నెక్స్ట్ డే ఆయిల్ అప్లై చేసి అండ్ ఆ తర్వాత అయితే మీరు షాంపూ చేసుకోవచ్చు. అండ్ ఇంకా తర్వాత నా హెయిర్ చూడండి ఎంత బాగుందో. అండ్ ఈ వీడియో కనుక మీకు నచ్చితే తప్పకుండా మీరు కూడా ఈ ప్యాక్ అనేది ట్రై చేయండి. హెయిర్కి మంచిగా హెయిర్ గ్రోత్ అనేది చాలా ఇంప్రూవ్మెంట్ ఉంటుంది. And thanks for watching my channel. Please do subscribe my channel.